ఓం గోదాదేవి నమః. ఆండాళ్ళమ్మ వారికి నమస్కారం. మనం ఈ వీడియోలో ధనుర్మాసం గురించి, ధనుర్మాస వ్రత విధానం గురించి, తిరుప్పావై పాసురాల్లో ఉన్న గూఢార్థం గురించి తెలుసుకుందాం. ఇది శీఘ్ర వివాహానికి ఎలా దారితీస్తుందో కూడా తెలుసుకుందాం. మొదటిగా ధనుర్మాసం గురించి. సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించినప్పుడు ధనుస్సు సంక్రాంతి, అక్కడి నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అంటే ఇది సౌరమాన ప్రకారంగా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించేంత వరకు ఈ ధనుర్మాసం ఉంటుంది. శ్రీ వల్లిపుత్తూరులో విష్ణుచిత్తులనే బ్రాహ్మణుడు ఉన్నారు. ఆయన పటపత్ర సాయికి సేవలు చేస్తూ తులసి వనాన్ని పెంచుకుంటూ అక్కడ తులసి దళాలతోనే మాలలు కట్టి స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. విష్ణుచిత్తుల భక్తికి మెచ్చి విష్ణుమూర్తి భూదేవిని తులసి వనంలోనికి పంపిస్తారు. విష్ణుచిత్తులు ఆ పసికందును చూసి ఆనందంగా పెంచుకుంటారు. విష్ణుచిత్తులు రోజు పటపత్ర సాయికి చేసే సేవలు చూస్తూ పెరిగిన ఆండాళ్ళమ్మ కూడా విష్ణుభక్తి పెరిగిపోతూ ఉంటుంది. కొన్ని సంవత్సరాలకు నారాయణుడే నా పతి అనే భావనలో మునిగిపోతూ ఉంటుంది. స్వామివారికి రోజు తానే మాలలు అల్లుతూ తాను అలంకరించుకొని పక్కనే ఉన్న బావిలో తన అందాన్ని చూసుకుంటుంది. ఆ కృష్ణుడికి నేను సరిపోతానా లేదా అని పరీక్షించుకుంటుంది. ఇలా రోజు తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ మాలలు స్వామివారికి పంపుతూ ఉంటుంది. ఒకరోజు అనుకోకుండా తండ్రి ఆండాళ్ మాతను చూసి కోపగించుకుంటారు. ఏంటి, ఏం చేస్తున్నావు? నీవు ధరించిన మాలలు స్వామివారికి ఇస్తున్నావా? అంటే ఉచ్చిష్టాన్నా అని బాధపడుతూ ప్రాయశ్చిత్తం చేసుకుంటారు. స్వామివారికి మాలలు సమర్పించరు. ఆ రోజు రాత్రి స్వామివారు విష్ణుచిత్తుల కళ్ళలో దర్శనమిచ్చి, ఏం విష్ణుచిత్త, మాలల కోసం ఎదురుచూస్తున్నాను, కానీ నీవు నాకు అలంకరించలేదు అని అడుగుతారు. దానికి క్షమించండి స్వామి, తెలియక ఆండాళ్ ధరించింది, అందుకే ఆ నిర్మాల్యాన్ని మీకు తీసుకొని రాలేదు, అపచారం జరిగింది కదా అని. కానీ స్వామి మాత్రం చిరునవ్వు నవ్వి, నాకు గోదాదేవి వేసుకున్నవి నాకు సమర్పిస్తే చాలా సంతోషం, ఇంకా వెంటనే తీసుకొచ్చి అలంకరించు అంటారు. కానీ విష్ణు చిత్తులకు మాత్రం అనుమానం వస్తుంది, ఇదేంటి ఇలాంటి కల వచ్చింది, స్వామి నిర్మాల్యాన్ని మనం ప్రసాదంగా భావిస్తాం, ఆయనేమో నా కూతురు వేసుకున్న మాలల్ని అలంకరించుకుంటానంటున్నారు, అది ఇష్టమని కూడా చెప్పడం విచిత్రంగా ఉంది, అయినా స్వామి చెప్పినట్లే చేయాలి కదా అని రోజు గోదాదేవి అలంకరించుకొని ఇచ్చిన మాలల్ని స్వామికి సమర్పిస్తున్నారు. రోజు రోజుకి గోదాదేవికి కృష్ణుని చేరాలనే కోరిక పెరుగుతుంది. ఒకసారి తండ్రి భాగవతం చెప్తుంటే గోపికలు ఎంతో శ్రమపడి కాత్యాయని వ్రతం చేసి కృష్ణుని పొందారని, అది విని అయితే నాకొక మార్గం దొరికింది అని కాత్యాయని మాత వ్రతం చేస్తూనే ధనుర్మాసంలో ప్రతిరోజు స్వామివారి మీద ఒక్కొక్క పాసురం పాడింది.
ఆ విధంగా రోజు చెలికాండ్రులతో కలిసి ఆ స్వామిని తెల్లవారుజామున శ్రద్ధగా సేవించుకున్నది. ఆఖరికి స్వామివారికి కూడా ఆనందం కలిగి గోదామాత కల్లో కనిపించి ఆవిడికి నోటిలో భోగం పెడతారు. అందుకే ఆ రోజు నుండి మనం భోగి చేసుకుంటాం. విష్ణుచిత్తుల వారి కల్లో స్వామి కనిపించి, విష్ణుచిత్త, నీ కూతురు సామాన్యురాలు కాదు, నా కోసం పుట్టింది, నేను ఆవిడను వరిస్తాను అని వినగానే విష్ణుచిత్తులు ఆనందించి, సరే స్వామి, మరి నన్ను ఏం చేయమంటారు అని అడిగితే దానికి స్వామి, నాకు 108 దివ్య దేశాలున్నవి కదా, వాటిల్లో ఏ రూపం ఇష్టమో గోదాదేవిని అడిగితే ఆ స్వరూపంలో వచ్చి వరిస్తాను అని స్వామి చెప్తారు. గోదాదేవి నాకు రంగనాథ స్వామి పైన మనస్సు నిలిచింది అని చెప్పారు. దానికి వెంటనే స్వామి పాండ్యరాజు కలలో కనిపించి, నీవు విష్ణుచిత్తుల కుటుంబాన్ని పరివారాన్ని పల్లకిలు పంపించి రాచమర్యాదలతో గోదాదేవిని తీసుకుంటా, నేను స్వీకరిస్తాను అని చెప్తారు. దానికి పాండ్యరాజు పొంగిపోయి మేళతాళాలతో పరివారాన్ని పల్లకిల్ని పంపి శ్రీరంగంలోని రంగనాయకుల దేవాలయంలోనికి తీసుకుని వస్తారు. ఊరు మొత్తం ఇదేం వింత అని తరలి వస్తారు. విగ్రహం చేపట్టడం ఏంటి, ఎలా జరుగుతుంది అని ఆశ్చర్యపోయారు. పాపం విష్ణుచిత్తుల వారికి మాత్రం ఆత్రంగా ఉంది. స్వామి నిజం చెప్తున్నారా లేక అబాస్ పాలవుతానా అని భయం కూడా ఉంటుంది. ఆ రోజు అమ్మవారిని పెళ్లి కూతురుగా అలంకరించి ఆలయానికి తీసుకువెళ్లారు. అంతే, విగ్రహంలో నుండి స్వామి వచ్చి అందరూ చూస్తుండగానే చేతుల్లో ఆ తల్లిని తీసుకుని తనలో కలుపుకుంటారు. విష్ణుచిత్తుల వారికి ఆనంద బాష్పాలు కారుతూనే ఉంటాయి, అమ్మవారే నా కూతురు, అల్లుడే విష్ణుమూర్త అని. ఈ తిరుప్పావై వ్రతాన్ని మార్గళి వ్రతం, శ్రీవ్రతం, తిరుప్పావై వ్రతం అని కూడా అంటారు. ఈ వ్రతాన్ని తెల్లవారుజామునే చన్నీటి స్నానం చేసి దేవాలయాల్ని దర్శించాలి. ఇక్కడ మనం ఇంట్లో పూజ చేసుకుని అక్కడే వెళ్ళి దేవాలయాన్ని దర్శించాలి. అంతేకాదు, రోజు ఇది సామూహికంగా చేస్తే చాలా ఫలితం ఉంటుంది. ఇది చేసేవాళ్ళు పాలు, పెరుగు, నెయ్యికి దూరంగా ఉండాలి. ఒక్క ప్రసాదాలు మాత్రమే స్వీకరించాలి. తిరుప్పావై చదవాలి లేదా వినాలి. ఇది దేవతలకు బ్రహ్మ ముహూర్తంతో సమానం. అందుకని ఈ వ్రతం చేసిన వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఎవరైతే తెల్లవారుజామున స్నానం చేసి దేవాలయాలు దర్శించి హారతులు చూస్తూ ఉంటారో వాళ్ళందరూ పరమాత్మలోకి లీనమవుతూ ఉంటారు. అయితే ఇది చాలా శ్రద్ధగా చెయ్యాలి, అంటే మోక్షం కలుగుతుంది.
తులసి దళాలతో స్వామికి పూజిస్తూ ఉంటారో వాళ్ళు ధర్మబద్ధమైన కోరికలన్నీ నెరవేరుతాయి. 1000 జాజి పూల దండలను గనక గుచ్చి స్వామివారికి అలంకరిస్తారో వాళ్ళు కల్పకోటి సహస్రాలతో పాటు విష్ణులోకంలో విష్ణుమూర్తిగా సమంగా నివసిస్తారు. ప్రాతకాలంలో ఆలయానికి వెళ్ళి పూజ మొత్తం చూసి హారతి ఇచ్చేంత వరకు ఎవరు చేస్తారో, అలా ఎవరు చూస్తూ ఉంటారో 7 జన్మల వరకు విప్రులుగా జన్మించి అంత్యమున మోక్షం కలుగుతుంది. కృష్ణనామాన్ని జపిస్తే కృష్ణునికి ఇష్టులవుతారు, వారికి కృష్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు మధుర క్షేత్రంలో గనుక నివసిస్తే అనంతమైన ఫలితం, అనంత కోటితో హెచ్చించినంత ఫలితం కలుగుతుంది. ఆ అవకాశం లేదనుకోండి, మనముంటున్న స్థలాన్ని మధురగా భావించాలి. మన దగ్గర ఉన్న దేవాలయాల్ని దర్శించి మధురలో ఉన్న కృష్ణుణ్ణి తలుచుకున్నా కూడా అదే ఫలితం వస్తుంది. ఈ నెలలో రంగవల్లికలు శ్రీరంగనాథునికి ప్రీతిగా ఇంటి ముంగిట్లలో వేసుకోవాలి. వాటిపైన ఆవు పేడతో చేసిన గొబ్బిమ్మళ్లను, వాటిపైన గోవు పువ్వును గాని, గుమ్మడి పువ్వును గాని, బంతి పువ్వులతో గాని అలంకరించి ముగ్గు మధ్యలో ఉంచాలి. గొబ్బు నారాయణునిగా పూజించాలి. గొబ్బి నారాయణుడు ఈ మాసమంతా ఇలా పూజిస్తే ఆ కన్యలకు మంచి వరుడు లభిస్తారు. వివాహితులకైన స్త్రీలకు అఖండ సౌభాగ్యం వస్తుంది. ఈ గొబ్బిళ్లను పిడకలుగా చేసి రథసప్తమి నాడు పాలు పొంగించి స్వామికి నైవేద్యం చేస్తారు. ఈ నెలలో కాత్యాయని వ్రతం చేసిన వారికి కన్యలకు మంచి పతి లభిస్తాడు. గోపికలు ఈ వ్రతం చేసి శ్రీకృష్ణుని పతిగా పొందారు. తిరుమలలో ఈ మాస విశేషాలు ఏంటో తెలుసుకుందామా? సుప్రభాతానికి బదులుగా తిరుప్పావయ్యే పారాయణ చేస్తారు. సహస్రనామార్చన తులసి దళాలు కాకుండా మారేడు దళాలతో నిర్వహిస్తారు. స్వామివారి భుజం పైన వివిధ పత్రాలతో చిలకను తయారు చేసి అలంకరిస్తారు. అది ఆండాళ్ తల్లి పంపిన సందేశానికి గుర్తు. శ్రీవారి వక్షస్థలంలో ఉండే వ్యూహలక్ష్మి అమ్మవారి భుజాలపైన కూడా కెంపులతో చేసిన చిలకను అలంకరిస్తారు. ఈ మాసమంతా గోదాదేవిగానే భావిస్తారు. ప్రతిరోజు శయనోత్సవంలో భోగ శ్రీనివాసునికి బదులుగా శ్రీకృష్ణునికి జరుపుతూ ఉంటారు. ఈ మాసంలో విష్ణువుని మధుసూదన అనే పేరుతో వ్యవహరిస్తారు. మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగంగాన్ని సమర్పించాలి. అంటే బియ్యం పెసరపప్పు కలిపినవి వండినవి అనమాట. చివరి 15 రోజులు దధ్యోద్యన్నం, పెరుగన్నం నైవేద్యంగా సమర్పించాలి. బృందావనంలో తులసికి మాత్రం ఖచ్చితంగా పూజ చేయాలి. అంటే ఎవరి ఇంట్లో తులసి మొక్క వాళ్ళు ఖచ్చితంగా పూజ చేయాలి.
ఈ పాసురాల్లో ఉన్న నిగూఢ అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. 1 నుండి 5 పాసురాల్లో వ్రత విధానం ఉంటుంది. 6 నుంచి 15 పాసురాల వరకు తన తోటి చెలికత్తెలతో నిద్రలేపి నందగోపుని గృహానికి వెళ్ళడం. 16, 17, 18 పాసురాలలో నందగోపుడిని, యశోదని, బలరాముల్ని మేల్కొల్పడం. 23వ పాసురంలో మంగళాశాసనం చేయడం. 25, 26 పాసురాల్లో స్వామివారికి అలంకారమైన ఆయుధాలు పర అనే వాయిద్యాన్ని కోరుకుంటూ తమ శరణాగతిని అనుగ్రహించమని, తమ సంకల్పాల్ని నెరవేర్చమని ప్రార్థించడం. 27వ పాసురంలో పరమాత్మకు జీవాత్మకు గల సంబంధం కూడారై ప్రసాదంతో పోల్చి వివరించడం. 30వ పాసురంలో ఫలశ్రుతి భగవంతునికి మనకి గల సంబంధం తెలిస్తే కోరికలే మనం కోరవలసిన పని లేదు, స్వతంత్రించి భగవంతుణ్ణి అడిగి పొందవచ్చని తెలియచేస్తుంది గోదాదేవి. మనం ధనుర్మాసంలో చేసిన ఈ వ్రతాన్ని తర్వాత అమ్మవారిని పెళ్లి కూతురుగా, అయ్యవారిని పెళ్లి కొడుకుగా అలంకరిస్తారు వివాహానికి ముందు. దానికి సంబంధించినవన్నీ మనం పంతులు గారు చెప్పినట్లుగానే సమర్పిస్తే, అంటే జీలకర్ర, బెల్లం, బాషికాలు, కాటుక, తిలకం, పారాణి, పట్టు వస్త్రాలు, జంజం, తలంబ్రాలు, అలా మనం దువ్వెన, ఇంకా ఇట్లా చాలా స్వామివారు చెప్పినవి అన్నీ ఇస్తే, పంతులు గారు చెప్పినవన్నీ స్వామికి ఇస్తే గనక ఖచ్చితంగా మళ్ళీ వచ్చే సంక్రాంతి లోపల వధువుకైతే గనక మంచి వరుడు, వరుడికైతే మంచి కన్య లభించి మళ్ళీ సంక్రాంతి లోపల వివాహం జరుగుతుంది. ఇది చాలా మంది చేశారు, చాలా మంచి ఫలితాలు వచ్చాయి. సర్వం గోదార్పణమస్తు.